అందరికీ నమస్కారం తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం ఇప్పుడు మనం వినబోయే కథ వసివాడని స్నేహం రచన కేవి సుమలత గారు ఈ కథ రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో ప్రచురితమైంది మరి కథలోకి ఒరే సాయంత్రం ఇంటికి వస్తున్నావుగా మరేమైనా ప్రోగ్రాం పెట్టుకున్నాను అంటావా అన్నాడు మనోజ్ సరేలేరా అప్పుడంటే నాన్నగారికి ఆరోగ్యం బాగా లేకపోవడంతో నీ పెళ్ళికి రిసెప్షన్కి అటెండ్ కాలేకపోయాను ఈరోజు నేను మిస్ అవుతాను నాకు కూడా నీ మది దోచుకున్న నీ చూడాలని చూడాలనుంది అని నవ్వుతూ అన్నాడు రాకేష్ రాకేష్ మనోజ్ పీజీ వరకు కలిసి చదువుకున్నారు ప్రాణ స్నేహితులు ఇద్దరు మధ్యతరగతి కుటుంబీకులే పీజీ అయ్యాక కొద్ది కాలం ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్గా జాబ్ చేసి తామే సొంతంగా స్కూల్ పెట్టాలనుకున్నారు అనుకున్నదే తడువుగా కార్యరూపంలో సాధించారు ఇద్దరు శ్రమించి స్కూల్ని అభివృద్ధి ప్రధాన నడిపించగలిగారు కొద్ది కాలంలోనే స్కూల్కి మంచి పేరు తెచ్చుకోవటంతో మిత్రులిద్దరూ జూనియర్ కాలేజీ కూడా ఈ సంవత్సరం నుంచే ప్రారంభించారు ఈ మధ్యనే మనోజ్కి తల్లిదండ్రులు నిర్ణయించిన అమ్మాయితో వివాహమైంది అదే సమయంలో రాకేష్ నాన్నగారికి హార్ట్ ప్రాబ్లం రావడంతో హైదరాబాద్ తీసుకెళ్లారు అందువలన మనోజ్ పెళ్లికి వెళ్ళలేకపోయాడు మనోజ్ భార్య సంధ్య మూడు రోజుల క్రితమే కాపురానికి వచ్చింది అందుకని స్నేహితుడిని ఈ రాత్రికి డిన్నర్ రమ్మని పిలుస్తున్నాడు రాత్రి ఎనిమిది గంటలకు స్వీట్ బాక్స్తో మనోజ్ ఇంటికి వెళ్ళాడు రాకేష్ హాల్లోనే ఎదురైంది సంధ్య లేత పసుపు రంగు షిఫాన్ చీరలో తలనిండా పూలతో అమాయకత్వం ఉట్టిపడుతూ ముగ్ధలాగా ఉంది ఎరా ఆలస్యమైందే అంటూ సంధ్య వైపు తిరిగి వీడే నా బెస్ట్ ఫ్రెండ్ అండ్ బిజినెస్ పార్ట్నర్ రాకేష్ అన్నాడు మళ్ళీ రాకేష్తో నా లైఫ్ పార్ట్నర్ సంధ్య అన్నాడు సంధ్య రాకేష్లు పరస్పరం నమస్కారాలు చేసుకున్నారు మనోజ్ తల్లిదండ్రులు వచ్చి రాకేష్ని పలకరించారు అందరూ కలిసి కాసేపు మాట్లాడుకున్నాక డిన్నర్ అయింది రాకేష్ వెళ్లే ముందు అదృష్టవంతుడు రా మంచి భార్య దొరికింది నీకు అన్నాడు మనోజ్తో అవునంటావా అన్నాడు మనోజ్ చిలిపిగా సంధ్యను చూస్తూ నో డౌట్ అంటూ అందరికీ చెప్పి వెళ్ళిపోయాడు రాకేష్ ఇక సంధ్య వాళ్ళది పల్లెటూరు డిగ్రీ చదివింది మనోజ్ అప్పుడే పెళ్లి చేసుకోనని గొడవ చేశాడు పిల్ల బుద్ధిమంతురాలు అందంగా ఉంటుంది చూశాక నచ్చకపోతే చేసుకోవద్దు అని వాళ్ళ అమ్మ నాన్న చెప్పడంతో పెళ్లి చూపులకు వెళ్ళాడు తీరా సంధ్యను చూశాక కాదని అనాలనిపించలేదు పెళ్ళయ్యాక పీజీ ప్రైవేట్గా వ్రాయించుకోవచ్చు అని కూడా నిర్ణయించుకున్నాడు అలా నాకు కాబోయే భార్యకు పీజీ క్వాలిఫికేషన్ ఉండాలనుకున్నాను మరి నువ్వు ఎంఏ పరీక్షలు రాస్తావా అని అడగగానే సరేన ఒప్పుకుంది ఇద్దరికీ వివాహమైంది అనకోగా అత్త మావలకు సేవ చేస్తూ మంచి కోడలుగా ఇంట స్థానం ఏర్పరచుకుంది అనుకూలవతిగా మనోజ్ మనసులో ముద్ర ఏర్పరచుకుంది ఇక కొద్ది కాలానికి మనోజ్కి పాప పుట్టింది నీకు పెళ్ళి కాలేదు నేను తండ్రిని అయిపోయాను అన్నాడు మనోజ్ నాకు నచ్చిన అమ్మాయి దొరకటం లేదు నేనేం చేయను సరదాగా సాఫీగా సాగుతున్న వారి జీవితంలో అపశృతి దొరికింది విష జ్వరం వచ్చి మనోజ్ మృత్యువాత పడ్డాడు జరిగిన ఘోరానికి ఎవ్వరూ తట్టుకోలేకపోయారు సంధ్య శిలలా అయిపోయింది కొడుకు నీడలో కాలం వెడదిస్తున్న వృద్ధ దంపతులు నిలువెల్లా కంపించిపోయారు వచ్చి రాని మాటలతో పాప డాడీ అంటూ కలవరిస్తూ ఉంటే చూసేవారి కళ్ళ వెంట నీళ్లు వచ్చేవి చిన్ననాటి నుంచి తనుగులు వేరైనా మనసులు ఒకటిగా మెలిగిన స్నేహితుడు అర్ధాంతరంగా తనను వదిలి వెళ్ళిపోవటాన్ని రాకేష్ భరించలేకపోయాడు కానీ మనోజ్ కుటుంబాన్ని ఓదార్చే బాధ్యత కూడా తన మీదే ఉంది అన్న ఆలోచనతో మనసు దిటవు చేసుకున్నాడు ముఖ్యంగా సంధ్య మామూలు మనిషిగా మారటం అవసరం అనిపించింది రాకేష్కి ఏడవటం కూడా మర్చిపోయి చిత్తరూలా నిలిచిన ఆమె గుండె బరువు దించుకోకపోతే ఏమవుతుందో అన్న భయం వేసింది అన్ని విధాలుగా మనోజ్ తల్లిదండ్రులు కూడా తమ బాధను పక్కకు పెట్టి ఆమెను ఓరడించారు కాలం ఎంతటి గాయాన్నైనా ఉపశమింపజేస్తుందేమో కాస్తలో కాస్త సంధ్య ఈ లోకంలోకి వచ్చింది ఇక ఒకరోజు సంధ్యతో రాకేష్ ఏ విధంగానూ మనోజ్ పోవటం వల్ల మీకు జరిగిన అన్యాయం తీర్చలింది తండ్రి ప్రేమకు కరువైన పాపను తల్లి ప్రేమకు దూరం చేయొద్దు మీరు కోలుకుని పాపను మీ అత్తమామల్ని చూసుకోగలగాలి ఇంట్లో ఉండి వాడి స్మృతులతో మీరు బాధపడుతూ ఉంటారు మన స్కూల్కి రండి ఆఫీస్ వర్క్ చూసుకుందరు కానీ అన్నాడు మీ ఓదార్పు మాటలకి థ్యాంక్స్ నాకు మంచి భర్తని తల్లిదండ్రులు లాంటి ఇచ్చి కొద్ది రోజుల పాటు మురిపించి నా అదృష్టాన్ని దేవుడు నిర్దయగా లాగేసుకున్నాడు ఇప్పుడు నడిసంద్రంలో మునిగిన నావాలాంటి పరిస్థితిలో ఉన్నాను నేను పది మందిలోకి వచ్చి మాట్లాడలేను పిరికిదాన్ని దాన్ని నేను స్కూల్కి వచ్చి ఏం చేయగలను అంది సంధ్య మనోజ్ ఎప్పుడు సంధ్య అమ్మాయి ఏకసంధాగ్రాహి అని చెప్పేవాడు టీచింగ్ కాదు కదా మీరు చేసేది ఆఫీస్ వర్క్ చూసుకోండి కొద్ది రోజులు వచ్చి చూడండి ఎవరికి ఏదీ పుట్టుకతో రాదు ప్రయత్నిస్తే సాధించలేదేమీ ఏమీ లేదు ప్రోత్సాహకరంగా చెప్పాడు సరే ఆలోచించుకునేందుకు కాస్త వ్యవధి ఇవ్వండి అంది సంధ్య ఇక కొద్ది రోజుల తర్వాత నేను స్కూల్కి వస్తానండి అంది సంధ్య చాలా బిడియంగా స్కూల్లో అడుగుపెట్టింది సంధ్య రాకేష్ స్కూల్ స్టాఫ్నంతా పిలిచి పరిచయం చేశాడు మొదట్లో భయపడిన సంధ్య స్కూల్ వాతావరణానికి తొందరగానే అలవాటు పడిపోయింది రాకేష్ సంధ్యకు అర్థమయ్యేలా అన్ని వివరించి చెప్పేవాడు సహజంగా తెలివి గలది కావడంతో అన్ని తేలిగ్గానే అర్థం చేసుకోగలిగింది మనోజ్ అమ్మా నాన్నలకు కూడా కోడలు మనుషులలో పట్టం ఊరటనిచ్చింది మొదట్లో ఎదుటివారితో మాట్లాడటానికి కూడా తడబడే సంధ్య ఇప్పుడు అనర్ఘంగా పాఠం చెప్తూ ఉంటే రాకేష్కి ఆశ్చర్యం వేసేది సంధ్య మీరు ఇంత సమర్థవంతంగా స్కూల్ వరకు చూసుకుంటూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది మిమ్మల్ని మనోజ్ ఇలా చూస్తే ఎంత సంతోషించేవాడో అన్నాడు రాకేష్ ఆయనలో నాలో ఉన్న పిరికితనం అంటే నచ్చేది కాదు ఆయనకి ఆయన పోవటంతో నా జీవితంలో చీకట్లు అలుముకున్నాయి దారి తెన్ను కూడా కానరాలేదు నాలో ధైర్యాన్ని నిప్పి వెలుగు జాడల వైపు పయనింపజేసిన మీకు నేను ఎంతగానో రుణపడి ఉంటాను మీరు పీజీ రాస్తున్నారని చెప్పాడు మనోజ్ రాస్తున్నారా ఎగ్జామ్స్ అన్నాడు మాట మారుస్తూ ఈ నెలలో ఎగ్జామ్స్ ఉన్నాయి ప్రిపేర్ అవుతున్నాను సరే బాగా చదువుకోండి మీకు టైం సరిపోదు అనుకుంటే ఇంటి వద్ద ఉండండి ఈ నెల రోజులు వద్దండి రాత్రిపూట చదువుకుంటున్నాను అండి ఇక రాకేష్ మనోజ్ ఇంటికి కావాల్సిన అన్ని పనులు తనే చేసేవాడు పాపని అప్పుడప్పుడు బయటికి తీసుకెళ్లేవాడు వారికి కొడుకు లేని లోటు తెలియకుండా చేసేవాడు రాకేష్కి మనోజ్ కుటుంబంతో సాన్నిహిత్యం చాలామందిలో అనుమానాలు కలగజేసింది సంధ్య రాకేష్ల గురించి గుసగుసలు ఆడుకోసాగారు ఆ మాటలు ప్రత్యక్షంగా వినకపోయినా పరోక్షంగా సంధ్య రాకేష్ల చెవిన కూడా పడ్డాయి సంధ్య ప్రవర్తనలో ఎటువంటి తేడా లేదు మామూలుగా ఎప్పట్లాగే ఉంది రాకేష్ మనసులో మాత్రం కొత్త ఆలోచనలు కలిగాయి ఆ విషయం సంధ్యలో మాట్లాడాలనుకున్నాడు ఇక మీతో కాస్త మాట్లాడాలి సాయంత్రం గుడికో పార్కుకో వెళ్దామా అన్నాడు కాస్త సంశయంగా సంధ్యతో అతన్ని కొత్తగా చూస్తూ గుడికి వెళ్దాం అంది ఈ స్కూల్ అయ్యాక ఇద్దరు గుడి దగ్గర కలిశారు దైవ దర్శనం తర్వాత మండపంలో కూర్చున్నారు ఉపోద్ఘాతం లేకుండా నేను చెప్పాలనుకున్నది మీకు చెప్తాను మీకు నచ్చకపోతే మనం ఎప్పట్లా ఉందాం కోపగించుకోనని మాటిస్తే చెప్తాను అన్నాడు సరే చెప్పండి మనోజ్ మరణంతో మూడు వారిన మీ జీవితం మళ్ళీ చిగురించారి మీరు ఇలాగే ఉండిపోకూడదు నేను మిమ్మల్ని పెళ్లి అనుకుంటున్నాను కేవలం జాలితోనో మీ పరిస్థితిని అలుసుగా తీసుకునో అడగటం లేదు మీ వ్యక్తిత్వం మీ నా నాకట్టుకున్నాయి నాకు మీరు నచ్చారు నేను మీకు నచ్చకపోతే నిర్మోహమాటంగా చెప్పండి నేను ఉన్నంత మటుకు మనోజ్ కుటుంబానికి అండగానే ఉంటాను మీరు కాదన్నా అవునన్నా అది పూర్తిగా మీ ఇష్టమే బలవంతమేమీ లేదు అన్నాడు రాకేష్ కాసేపు మౌనం తర్వాత పెదవి విప్పింది సంధ్య లోకులు పలుకాకులు తప్పు చేయనప్పుడు ఎవరో ఏదో అన్నారని భయపడవలసిన అవసరం లేదు నేను మనోజ్ గడిపిన కాలం కొద్దిపాటిది అయినా ఈ జన్మంతా నేను వాటిని తలుచుకుని బ్రతకగలను మనోజ్ ప్రతిరూపం పాప పాప భవిష్యత్తు అందంగా తీర్చిదిద్దాలన్నదే నా కోరిక మా అత్త మా వాళ్ళకి ఈ వయసులో నేనే కొడుకులాగా నేడనిస్తాను నాకు మరో వివాహం మీద అసలు ఆలోచన లేదు మిమ్మల్ని ఎప్పుడూ అదృష్టితో కూడా చూడలేదు గ్యాసిప్స్కి భయపడి మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే వాటికి ఊపిసినట్టేగా మీలాంటి మంచి మనిషి సహకారం నాకు ఎప్పుడూ అవసరమే మీకు అభ్యంతరం లేకపోతే మన స్కూల్ స్టాఫ్లో రజనీ చాలా మంచి టీచర్ ప్రస్తుతం నాకు ఫ్రెండ్ కూడా ఆ అమ్మాయిని మీరు వివాహం చేసుకోండి మన రెండు కుటుంబాలు ఏ అపార్థాలు లేకుండా కలిసి ఉంటాయి నేను ఎక్కువగా మాట్లాడుంటే మన్నిచండి అంది సంధ్య స్థిరంగా కొద్ది ఆగి రజనీతో మాట్లాడండి మీరే అన్నాడు రాకేష్ లేచి నిలబడుతూ చూసారా మిత్రు మిత్రుత్వం అనేది ఎలా ఉంటుందో ఆ స్నేహం ఎప్పటికీ అలాగే ఉండిపోవాలి అని కోరుకుందామే ఈ బంధాలు ఇవన్నీ కంటే కూడా స్నేహం ఎప్పుడు అలాగే ఉండాలి అలాగే అతను కూడా అంతే విధంగా స్నేహానికే ప్రాముఖ్యతనిచ్చాడు ఈవెన్ భర్త కూడా సో ఈ స్నేహం అనేది ఉండటం వలన ఈమెకి ఒక ఉద్యోగం ఇప్పించటం తర్వాత ఆమె ఇతనికి పెళ్లి సంబంధం చూడటం అంటే రేపు మాట్లాడమని చెప్పాడు కాబట్టి మాట్లాడుతుంది సో అలాగా దాన్నే వసివాడని స్నేహం అంటారు థ్యాంక్ థ్యాంక్ యూ వెరీ మచ్